విద్యా దృక్పథాలు మరియు విద్యా నిర్వచనముల గురించి ట్రిక్స్ అండి. ఇందులో మొదటిది మోక్ష సాధన విద్య. ఉపనిషత్తులు ఉపనిషత్తుల ప్రకారం యొక్క నిర్వచనం మోక్ష సాధన విద్య అండి. ట్రిక్ వచ్చేసరికి ఉపనిషత్తులు చదివితే మోక్షం లభించును. ఉపనిషత్తులు చదివితే మోక్షం లభించును. మీకు తెలుసు కదండి ఉపనిషత్తుల గురించి. ఉపనిషత్తుల్లో ఉండేది కూడా మోక్ష సాధన గురించేనండి. బ్రహ్మము, ఆత్మ, మోక్షము గురించి వివరించునండి ఉపనిషత్తులు. మళ్ళోసారి అండి, ఉపనిషత్తులు చదివితే మోక్షం లభించును. ఇక్కడ మోక్షము అంటే మోక్ష సాధన విద్య. రెండవదండి శీల నిర్మాణమే విద్య, దయానంద సరస్వతి. ట్రిక్ వచ్చేసరికి దయాశీలి అండి. దయాశీలి, దయా కరుణామయుడు అంటారు కదండి, ఆ విధంగా ఇక్కడ దయా అంటే దయానంద సరస్వతి అండి. శీలి అంటే శీల నిర్మాణమే విద్య, శీల నిర్మాణమే విద్య నిర్వచనం.
మూడవది ఆత్మ సాక్షాత్కారమే విద్య, శంకరాచార్యులు గారు చెప్పారు. ట్రిక్ వచ్చేసరికి సాక్షాత్తు శంకరుడే. ఇక్కడ సాక్షాత్తు అంటే ఆత్మ సాక్షాత్కారమే విద్య అండి. యూజ్ చేస్తూ ఉంటాం కదండి మామూలుగా సాక్షాత్తు శంకరుడే అని చెప్పేసి సినిమాల్లో కూడా వింటూ ఉంటాము. ఇక్కడ శంకరుడే అంటే శంకరాచార్యులు గారు. లేదా ఇంకో ట్రిక్ అండి, మరణం తర్వాత ఆత్మ శంకరునిలో విలీనం అవుతుంది. బాగా పుణ్యాలు చేసుకుంటే ఇలాంటివి జరుగుతాయి అని చెప్పేసి వింటారు కదండి మామూలుగా. మరణము తర్వాత ఆత్మ, ఆత్మ అంటే ఆత్మ సాక్షాత్కారమే విద్య. ఇక్కడ శంకరునిలో విలీనం అవుతుంది అంటే శంకరాచార్యులు, శంకరుని అంటే శంకరాచార్యులు గారు. నాలుగవది మనసును నియంత్రించడమే విద్య, ఎమర్సన్ చెప్పారు. విద్య గురించి నిర్వచనం. ఎక్కువ వచ్చేసరికి ప్రతి పర్సన్కి ఒక మనసు ఉంటుంది. ప్రతి పర్సన్కి ఒక మనసు ఉంటుంది. ప్రతి మనిషికి ఒక మనసు ఉంటుంది అని చెప్పేసి అంటారు కదండి. అదేవిధంగా ప్రతి పర్సన్కి ఒక మనసు ఉంటుంది. ఇక్కడ పర్సన్ అంటే ఎమర్సన్ గారు. ఒక మనసు ఉంటుందంటే మనసును నియంత్రించడమే విద్య. మనసు అంటే మనసును నియంత్రించడమే విద్య.
చాలా సింపులే కదండి. ఐదవది తప్పుని తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య. తప్పుని తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య, సోక్రటీస్ చెప్పాడండి. ఇందులో మనకు తప్పు అనేటువంటి పదం వాంటెడ్. ఇంకోసరికి ఒకరిని టీజ్ చేయడం తప్పు. ఒకరిని టీజ్ చేయడం తప్పు, నిజమే కదండి. ఇక్కడ ఒకరిని టీజ్ అంటే సోక్రటీస్ అండి. టీజు సోక్రటీస్ రెండు సిమిలర్గా ఉన్నాయి పలకడానికి. ఇక్కడ టీజ్ అంటే సోక్రటీస్, టీజ్ చేయడం ఏంటి తప్పు. తప్పు అంటే తప్పుని తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య. అది దుఃఖాన్ని నివారించడమే విద్య, బౌద్ధ మతం చెప్తుంది నిర్వచనం. ట్రిక్ వచ్చేసరికి దుఃఖానికి కారణం కోరిక అని బుద్ధుడు చెప్పారు. దుఃఖానికి కారణం కోరికలే అని చెప్పేసి బుద్ధుడు చెప్పారు. ఇక్కడ దుఃఖానికి అంటే దుఃఖాన్ని నివారించడమే విద్య. బుద్ధుడు అంటే బౌద్ధ మతం. అందరు ప్రతి ఒక్కరు వినే ఉంటారండి.
రెండవది మానవ జీవితంలో సమస్యల పరిష్కారానికి జ్ఞానం అవసరం, సోక్రటీస్ అన్నారు.
ట్రిక్ వచ్చేసరికి జీవితంలో సమస్యలు ఎవరికీ చెప్పుకోకూడదు, సీక్రెట్గా ఉంచుకోవాలి. జీవితంలో మన సమస్యలు ఎవరికీ చెప్పుకోకూడదు. ఇలా సీక్రెట్గా ఉంచుకోవాలంటే సోక్రటీస్ అండి. సోక్రటీస్ సీక్రెట్, సీక్రెట్ సోక్రటీస్. నిజమే కదండి, మనం సమస్యలో ఉన్నామని చెప్పేసి ఇంకెవరికైనా చెప్తే ఇంకో నలుగురు చెప్తారు, మళ్ళీ హేళన చేయడానికి ప్రయత్నిస్తారు. అందరికీ తెలిసిందేనండి ట్రిక్. పిల్లలు లాస్ట్ బెల్ కొడితేనే మనసు నిర్మలంగా ఉంటారు. మనసు నిమ్మలం అవుతుంది అనేసి అంటారు కదండి, అది లాస్ట్ బెల్ కొట్టినాకనే పిల్లలకైనా, ఏబీబీ టీచర్లకు కూడా కావచ్చు. లాస్ట్ బెల్ అంటే ప్రోబెల్ అండి. లాస్ట్ బెల్ అంటే ప్రోబెల్, బెల్ అంటే ప్రోబెల్ అయితేనే మనసు నిర్మలంగా ఉంటుంది. ఇక్కడ నిర్మలంగా అంటే మానవుడు నిర్మలంగా ఉండటానికి మార్గం చూపించేదే విద్య. మానవుడు నిర్మలంగా ఉండాలంటే లాస్ట్ బెల్ కొట్టాల్సిందే. ఎనిమిదవది, మనిషిలోని దైవతత్వమును వెలికి తీసేదే విద్య. సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పారు. ఇక్కడ రాధాకృష్ణ ఉన్నారు, ఇక్కడ దైవం ఉంది. రాధాకృష్ణులు దేవుళ్ళు. సింపుల్ ట్రిక్ అండి. అందులో ఉంది, ఇందులో ఉంది. రాధాకృష్ణులో ఉంది, దైవం ఉంది. పెద్దగా ట్రిక్ ఏం అవసరం లేదు. పదవది, వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైనటువంటి విద్య. డెకార్టే చెప్పారండి. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైన విద్య, డెకార్టే. పిల్లల ఆలోచన ఎప్పుడు కార్టూన్స్ మీదనే ఉంటుంది. పిల్లల ఆలోచన ఎప్పుడు కార్టూన్స్ మీదనే ఉంటుంది. ఇక్కడ కార్టూన్స్ అంటే డెకార్టే, డెకార్టే, కాటే, కాటే అంటే కార్టూన్స్ అండి. ఇక్కడ ఆలోచన శక్తిని పెంపొందించేదే. నిజంగా పిల్లలు ఆలోచన శక్తిని కార్టూన్స్ కూడా పెంచుతాయి కదండి. కార్టూన్స్ చూడటం వల్ల వాళ్ళ యొక్క ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. ఆ విధంగా గుర్తుంచుకోండి. పదకొండవది, సంపూర్ణ జీవితాన్ని సమయార్థపరచడమే విద్య, స్పెన్సర్ చెప్పారు. ఇంకోసరికి కేవలం షాంపూ కోసం కూడా స్పెన్సర్కి వెళ్తా, షాంపూ కోసం కూడా స్పెన్సర్కి షాపింగ్కి వెళ్తా. స్పెన్సర్ తెలుసు కదండి, పెద్ద షాపింగ్ మాల్. సరుకుల నుండి బట్టల వరకు ఉంటాయి. ఇంకోసరికి సంపూర్ణ జీవితానికి సరిపడా సరుకులు స్పెన్సర్లో దొరుకును. సంపూర్ణ జీవితానికి సరిపడా సరుకులు స్పెన్సర్లో దొరుకును. చాలా పెద్ద షాపింగ్ కదండి, అన్ని అన్ని వస్తువులు దొరుకుతాయి ఉంటాయి. కోచాల్లో సంపూర్ణ జీవితం అంటేనే స్పెన్సర్ గుర్తు రావాలి.
పన్నెండవది, ఆత్మజ్ఞానమే విద్య. అది మానవుణ్ణి కర్మణ్యునిగా చేసేదే విద్య, భగవద్గీత చెప్తుంది. వచ్చేసరికి కర్మయోగం భగవద్గీత యొక్క మూడవ అధ్యాయంలో ఉంటుంది. ఇక్కడ కర్మయోగం అంటే కర్మణ్యునిగా చేసేదే విద్య. భగవద్గీత చాలా సమస్యలకి దానిలో పరిష్కార మార్గం ఉంటుందండి. సమస్యలు రాకుండా ఎలా జీవించాలో కూడా దాంట్లో ఉంటుంది. ఇప్పటి వరకు చాలాసార్లు చదివానండి భగవద్గీత. చదివిన ప్రతిసారి కూడా అందులో ఉన్నటువంటి లోతైనటువంటి విషయాలు తెలుస్తూనే ఉన్నాయండి. ఇలా కూడా చాలామంది చదివే ఉంటారు. ఈ ఛానల్ పెట్టేటప్పుడు కూడా భగవద్గీత చదువుకున్న తర్వాతనే పెట్టానండి. ఎవరైనా కూడా చదవండి, వీలు చేసుకుని మరి చదవండి. అర్థం కాకపోతే మళ్ళీ చదవండి. అంటే యూట్యూబ్లో ఆర్పి పట్నాయక్ గారి వీడియో ఉంటుందండి, భగవద్గీత గురించి అద్భుతంగా చెప్పారు. ఆ వీడియో అన్న చూడండి. దానివల్ల మీ యొక్క ప్రిపరేషన్ లైఫ్ స్టైల్ అనేది మారిపోతుందండి. ఓకే అండి. పదమూడవది, జీవితంలో వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారం చూపించేదే విద్య. జిడ్డు కృష్ణమూర్తి. జీవితంలో వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారం చూపించమని విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుని అడుగుతాను.
మీరు ఆఫ్టర్ భగవద్గీత అండి, ఏ సమస్య వచ్చినా కూడా శ్రీకృష్ణుని అడుగుతారు మీరు. జీవితంలో వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారం చూపించమని విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుణ్ణి అడుగుతాను. పద్నాలుగవది, సంతోషాన్ని బాధను సరి సమానంగా సామర్థ్యాన్ని కలిగించేదే విద్య. ప్లేటో అండి నిర్వచించింది. ట్రిక్ వచ్చేసరికి సంతోషంలో ఉన్న బాధలో ఉన్న ప్లేట్లో ఉన్నటువంటి అన్నాన్ని మాత్రం వద్దనకూడదు. అంటే అన్నం మాత్రం తప్పకుండా తినాలి. బాధలో ఉంటే ఇంకొంచెం ఎక్కువనే తినాలండి. బాధపడుతూ అయినా పర్లేదండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేయాలి. ఇక ప్లేట్ అంటే ప్లేటో. సంతోషాన్ని బాధను సరి సమానంగా సామర్థ్యాన్ని కలిగించేదే విద్య. పదిహేనవది, ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో ఆరోగ్యవంతమైనటువంటి మనసును సృష్టించడమే విద్య అని అరిస్టాటిల్ చెప్పారు. రెండు చోట్ల కూడా ఆరోగ్యవంతమైనటువంటి అని ఉందండి. ట్రిక్ వచ్చేసరికి ఎక్కువగా అరిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎక్కువగా అరిస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇక్కడ అరిస్తే అంటే అరిస్టాటిల్ అండి. అరిస్తే అరిస్టాటిల్, అరిస్తే అరిస్టాటిల్, ఇక్కడ ఆరోగ్యం దెబ్బతింటుంది. చాలా సింపుల్ ట్రిక్ అండి. పదహారవది, నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య. హెర్బార్ట్ నిర్వచనం. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని హెర్బార్ట్ నిర్వచించాడు.
వచ్చేసరికి ఎల్లప్పుడూ నా హార్ట్ ఒకటే చెప్తుంది, నైతిక విలువలు సమాజానికి ఆదర్శంగా సత్ప్రవర్తనతో మెలగమంటుంది. ఆ హార్ట్ ఏమని చెప్తుందంటే ఇప్పుడు ఒకటే చెప్తుంది, నైతిక విలువలు సమాజానికి ఆదర్శంగా సత్ప్రవర్తనతో మెలగమంటుంది. అందరికీ అలానే చెప్తుంది కదండి, కాకపోతే మైండ్ చెప్తుంది మన, కానీ మనం ఇక్కడ హార్ట్ అని చెప్పేసి తీసుకున్నామండి. బయట అయితే మైండ్ చెప్తుంది, సినిమాలలో అయితే హార్ట్ చెప్తుందండి. సినిమాల ప్రభావం చాలా ఉంటుంది కదండి. ఎల్లప్పుడూ నా హార్ట్ అంటే హెర్బార్ట్ చెప్పింది మొత్తం వచ్చింది ఇందులో. పదిహేడవది, మానవునిలో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతలను అభివృద్ధి చేయడమే విద్య అని స్వామి వివేకానంద గారు చెప్పారు. దైవాంశ సంభూతుడు అతను. వచ్చేసరికి స్వామి వివేకానందుడు ఒక దైవాంశ సంభూతుడు. దైవాంశ సంభూతుడు అంటే చెప్పినటువంటి డెఫినేషన్ అండి విద్యకు, మనిషిలోని అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతలను అభివృద్ధి చేయడమే విద్య. స్వామి వివేకానందుడు ఒక దైవాంశ సంభూతుడు. పద్దెనిమిదవది, శిశు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని చెప్పేసి జాకిర్ హుస్సేన్ నిర్వచించాడు. తబలా విద్వాంసుడు అండి, ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్, రీసెంట్గానే చనిపోయారు. ట్రిక్ వచ్చేసరికి డబ్బున్న వాళ్ళ ఇంట్లో శిశువు కూడా జాకీ డైపర్ వాడతారు. డబ్బున్న వాళ్ళ ఇంట్లో శిశువు కూడా జాకీ డైపర్ వాడతారు. శిశువు అంటే శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జాకీ డైపర్ అంటే జాకీర్ హుస్సేన్. మనం ఏం చెప్పినా కూడా ఓన్లీ ట్రిక్ పర్పసేనండి, ఎవరిని ఉద్దేశించి ఉండవు, కేవలం మన మార్కుల కోసం మాత్రమే, మన కోసం మాత్రమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Jai Hind.